వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆదోని మాజీ శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి గారికి, మాకు సాయి ప్రసాద్ రెడ్డి అంటే ఏదో కొత్తగా ఉంటుంది, మాకంతా సాయిమామ అని పిలిచేది అలవాటు. ఎందుకంటే మాకెట్లంటే ఆయన మామగాని మామ చందమామ అన్నట్టు. అలాగే శాసన మండలి సభ్యురాలు శ్రీమతి కల్పనారెడ్డి గారికి, వేదిక సభాధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వేదిక ముందున్నటువంటి పెద్దలకు, నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాయి ప్రసాద్ రెడ్డి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఈ మీటింగు మనం గ్రామ స్థాయిలో ఇక్కడ ఆదోన్లు అయితే డి డివిజన్ స్థాయి, డివిజన్ కాకుండా సచివాలయంలో ఒక కమిటీ, సచివాలయ స్థాయి కమిటీలు. అంటే మీకు ఇక్కడ ఒక్కొక్క వార్డులో ఒక సచివాలయం ఉండొచ్చు, కానీ కొన్ని చోట్ల రెండు సచివాలయాలు ఉన్నాయి. మీకు ఉన్నాయో లేదో తెలియదు. మాకైతే కర్నూలులో కొన్ని వార్డులలో రెండు సచివాలయాలు ఉన్నాయి, కొన్ని వార్డులలో మూడు మూడు సచివాలయాలు కూడా ఉన్నాయి. కాబట్టి సచివాలయ స్థాయిలో ఇక్కడ వేయాలి. కమిటీలలో వేసేటప్పుడు ఒక ప్రెసిడెంటు, గ్రామ స్థాయిలో అయితే ఒక ప్రెసిడెంటు, ఇందాక మామగారు చెప్పినట్టు ఏడు అనుబంధ విభాగాలు ఉంటాయి. ఎస్సీ, బీసీ, మైనారిటీ, తర్వాత మహిళ, యువత, సోషల్ మీడియా, రైతు. ఇంకా మీకు ఎక్కువ మంది ఉన్నారనుకుంటే ప్రచార విభాగం వేయచ్చు, టౌన్లో అయితే మున్సిపల్ విభాగం వేయచ్చు, గ్రామాలలో అయితే పంచాయతీ విభాగం వేయచ్చు. ఇట్లా విభాగాలు పెంచుకుంటూ పోయేదానికి మీకు అవకాశం ఉంది. ఆ గ్రామం పెద్దదే ఇంకా ఎక్కువ ఉండాలనుకుంటే విభాగాలు ఎన్ని పెంచుకున్నా దానికి అభ్యంతరం లేదు, అన్నీ కూడా చేస్తారు. తర్వాత మీకు ఫోటోలు అడుగుతారు. నేను ఫోటో, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఓటర్ కార్డు తీసుకోవాలి. అది ఫిలప్ చేయాలంటే వాళ్ళు మేము ఊర్లో లేము, రేపు తెచ్చిస్తాము, ఎల్లుండి తెచ్చిస్తాము, ఆ ఫోటో వచ్చినాక ఇస్తామని లేట్ చేస్తుంటారు. ఒక్కోసారి ఒక్కరి కోసమే ఆ కమిటీ నిలబడుతుంది. మీరందరూ ఆ కమిటీ వేసేటప్పుడు వాళ్ళందరికీ ఫోన్లు చేసి ఫోటోలు అక్కడ ఇస్తే పర్లే, ఊర్లలో ఏమదంటే ఫోటోలు, ఆధార్ కార్డు, ఓటర్ ఐడి వాట్సాప్లో తెప్పించుకోండి. వాట్సాప్లో తెప్పించుకుంటే మీరే దాన్ని ప్రింట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. లేదంటే ఒక్కరి కోసమో ఇద్దరి కోసమో చాలా లేట్ అవుతుంటుంది. కాబట్టి మేము కర్నూలులో కూడా అందరితో వాట్సాప్ తెప్పించుకొని మేమే ప్రింట్ చేయించి, అంటే మా నాయకులే ప్రింట్ చేయించి ఫిలప్ చేసి ఇస్తున్నారు. ఇది ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. గ్రామ కమిటీలు ఇంతకుముందే స్టార్ట్ చేసి ఉన్నారు చాలా వరకు. తర్వాత డివిజన్ కమిటీలు కూడా వేయాలి. డివిజన్లు వచ్చేసి మీకు సేమ్ అవే ఉంటాయి. ఒకవేళ రైతులు తక్కువ ఉంటారు కాబట్టి మీరు ప్రచార విభాగం కానీ మున్సిపల్ విభాగం మీకు సపరేట్గా ఉంటుంది, అవి కూడా వేసుకోవచ్చు. ఏదన్నా మినిమం ఏడు విభాగాలు వేయాలి, పైన ఎన్నన్నా వేసుకోవచ్చు. మినిమం అయితే ఏడు ఉండాలి. సచివాలయం పరిధిలో అయితే ఒక ప్రెసిడెంటు, ఇద్దరు జనరల్ సెక్రటరీలు, ఇద్దరు సెక్రటరీలు, ఐదు మంది. అదే గ్రామంలోకి వచ్చేసరికి అనుబంధ విభాగాలలో ఒక ప్రెసిడెంట్, ఒక వైస్ ప్రెసిడెంటు, ఇద్దరు లేదా ముగ్గురు జనరల్ సెక్రటరీలు, లేదంటే ఇద్దరు లేదా నలుగురు కావచ్చు, ఐదు మంది కావచ్చు సెక్రటరీలు. ఇవి స్వరూపం. తర్వాత ఈ కమిటీల ఇంపార్టెన్స్, కమిటీ సభ్యులకు ఉండేటువంటి ఇంపార్టెన్స్ కూడా మేము మీకు చెప్తాం, మీరు గ్రామాలలో చెప్పండి. ఇదేదో కమిటీ అంటే ఊరికి ఆషామాషి కమిటీ కాదు. ఏదైనా సాయిప్రసాద్ రెడ్డి గారు లేదంటే చంద్రకాంత్ రెడ్డి గారు పేర్లు రాసిచ్చే ఆ పేర్లు సంకలు పెట్టుకొని పోయేది కాదు. ఇక్కడ దీంట్లో పకడ్బందీగా ఫోటో, మీ ఐడి కార్డు ఇవన్నీ ఎందుకు పెడుతున్నా అంటే రేపొద్దున మీకు అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టించినటువంటిది మీ హోదాతో సహా, అంటే బీసీ ప్రెసిడెంట్ అంటే బీసీ, ఎస్సీ ప్రెసిడెంట్ అంటే ఎస్సీ, ఆ ఐడెంటిటీ కార్డు మీద మీ హోదా రాసి జగన్మోహన్ రెడ్డి గారు సంతకం ఉండే ఐడెంటిటీ కార్డు మీకు వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. అది వచ్చినప్పుడు మీకు అందరికీ ఒక గుర్తింపు వస్తుంది ఎక్కడికి పోయినా. ఈరోజు ఆదోన్లో మీరు ఎవరన్నా మీకు కర్నూలులో పని ఉండొచ్చు, సడన్గా వస్తారు, మామ ఊర్లో లేడని డైరెక్ట్గా నా దగ్గరికి వస్తే నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్త, నేను సాయి ప్రసాద్ రెడ్డి ఫాలో అయినంటే నాకేం నమ్మకం ఉంటుంది? నువ్వు జోబులోంచి తీసి ఆ కార్డు చూపించావు అనుకో, అప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి సన్ సైన్యం అనేది తెలుస్తుంది. అట్లా తాలూకా ఏ తాలూకాకు పోయినా మీకు ఆ నాయకుడు గుర్తింపు, గౌరవం ఉంటుంది. ఈరోజు కర్నూలు నుంచి ఎవరన్నా వచ్చినా కూడా సాయిమామ దగ్గరికి వస్తే చూపిస్తే పని చేసి పెడతాడు. అది ఏడన్నా మన కార్యకర్తలు ఏమని, లేదంటే దావనపేట అందరూ వచ్చి నేను కూడా కార్యకర్తనే అంటుంటారు. కానీ ఇది మీకు జిల్లా వ్యాప్తంగానే కాదు, మీకు ఒక గుర్తింపు వస్తుంది. రెండో విషయము, జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా చెప్తున్నాడు. మేము మీటింగ్లో అడిగినాం, జిల్లా పార్టీ అధ్యక్షుల మీటింగ్లో అడిగినాం, అన్నా ఇది ఇప్పుడు ఎవరికైతే పోస్టులు పెడుతున్నారో వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ పెడతామని చెప్పి అడిగినాం. ఆయన ఒకటే చెప్పినాడు, ఇన్సూరెన్స్ పెడతాం అది పక్కన పెట్టండి, చిన్న మీరు చిన్న కోరికలు కోరుతున్నారు, రేపు పొద్దున ఆ గ్రామంలో ఏదైనా డెవలప్మెంట్ జరగాలన్నా, ఎవరికైనా పింఛన్ ఇవ్వాలన్నా, లేదు ఒక కార్యక్రమం చేయాలన్నా ఈ కమిటీలలో ఉండే సభ్యుల ద్వారానే జరుగుతుంది తప్ప ఆఫీసర్స్ ద్వారా జరగదు. రేపొద్దున గ్రామంలో పరిపాలన ఈ కమిటీలలో ఉండే వాళ్ళతోనే జరుగుతుంది అని డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే మామూలుగా ఇన్ని రోజులు కార్యకర్తలను విస్మరించినాము, ఏదో వాలంటీర్లతోనే పని జరిగింది, మా ఇంపార్టెన్స్ తగ్గింది, గ్రామాలలో నాయకుల ఇంపార్టెన్స్ తగ్గింది, పొద్దున్నేసాక వాలంటీర్ దగ్గర పోతున్నారు కాబట్టి మా దగ్గరికి ఎవరు రావడం లేదు అనేది ఇక్కడ ఉండే వాళ్ళందరి మనసులో ఉంది, మాకు తెలుసు. కానీ అది గ్రహించే ప్రతి కార్యక్రమం కూడా మీ ద్వారానే జరిపించేదానికి ఈరోజు ఐడెంటిటీ కార్డు కావచ్చు, మీ ఐడి నెంబర్లు కావచ్చు, ఇవన్నీ ఇస్తుండేది ఎందుకంటే దానికోసమే. మీ మొత్తం మీరు ఇచ్చేటువంటి డేటా అంతా కూడా ఇక్కడ నుంచి డిజిటలైజ్ చేస్తున్నాం. ఇక్కడ ఆదోన్లో కూర్చొని మీరు ఇచ్చేటువంటి ఫోటోలతో సహా ఇచ్చే అప్లికేషన్లన్నీ అమరావతి సెంట్రల్ ఆఫీస్ పోతాయి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆదోని కావచ్చు, కర్నూలు కావచ్చు, ఇంకొకటి ఇంకొక నియోజకవర్గం కావచ్చు, మొత్తము ఈరోజు దాదాపుగా ఎనిమిది వేల మంది డేటా ఉంటుంది. రేపొద్దున ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే, సపోజ్ నేనే కర్నూలులో ఎమ్మెల్యేగా ఉండి ఎవరికైనా మామూలుగా మీకు అందరు తెలుసు, అధికారంలోకి వచ్చినాక చెరువులోకి కప్పలు వచ్చినట్టు కొత్త కొత్త వాళ్ళందరూ వచ్చి మా పక్కన చేరుతారు. చేరి ఇంకా షో పుటప్ చేస్తారు. ఒరిజినల్గా మీలాగా కష్టపడేటోళ్ళందరినీ వెనక్కి దొబ్బుతారు. వచ్చి మాకు శాలువాలు కప్పుతారు, కేకులు పెడతారు, దండలు వేస్తారు, ఇంకా నానాకు హంగామా చేస్తారు. చేసి ఏదో రకంగా మాలాంటి ద్వారా ఒక పదవి పొందడానికి చూస్తారు. అట్లా పొరపాటున నేనే గనక లేకుంటే ఇంకొక ఎమ్మెల్యే ఆ పదవికి రికమెండ్ చేస్తే ఒక పేరు ఈ కమిటీలలో లేని పేరు పోయిందంటే ఆడ మనం పంపించే అప్లికేషను నేను రాసే లెటరు కొడతారు, వాని పేరు ఉందా లేదా అని కంప్యూటర్లో. వాని పేరు లేదంటే మళ్ళీ నాకు ఫోన్ వస్తుంది, ఆ లెటర్ రిజెక్ట్ అవుతుంది, వీళ్ళు మొదటి నుంచి మన పార్టీలో లేరు, ఏ హోదాలో లేరు, వీరికి ఎట్లా నువ్వు రికమెండ్ చేసినావు, ఎంత డబ్బులు తీసుకొని చేసినావని మమ్మల్ని అడిగే పరిస్థితి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. అంటే దాని అర్థం ఏంటంటే రేపు పొద్దున ఎవరికి ఏ పదవి ప అధికారంలోకి వచ్చినాక ఏ పదవి కావాలన్నా, రేపొద్దున ఎంపీటీసీ టికెట్ కావాలన్నా, లేదు దేంట్లోనే డైరెక్టర్లు కావాలన్నా, మీరు దీంట్లో సభ్యులై మీకు ఐడెంటిటీ కార్డు లేకుంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు కానీ నేను కానీ ఎవరేం రికమెండ్ చేసినా పైనుంచి వెనక్కి కొడతారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఇంత క్లోజ్డ్గా మానిటరింగ్ చేస్తూ ఉన్నాడంటే, ఆయనే ఇదంతా రోజు ఎన్ని నియోజ ఏ నియోజకవర్గంలో ఎన్నైనాయి ప్రతిరోజు ఆయన కంప్యూటర్లో చూస్తుంటారు. ఈరోజు ఆదోని నుంచి ఎన్ని వచ్చినాయి, కర్నూలు నుంచి ఎన్ని వచ్చినాయి, పత్తికొండ ఎన్ని వచ్చినాయి, అన్నీ చూస్తూ ఉన్నారు. వాళ్ళ గోగ విషయం కూడా నిన్న కర్నూలులో చెప్పడం జరిగింది. ఎవరైతే వచ్చే నెల పదహైదో తేదీ లోపల పూర్తి చేయలేదో ఆ నియోజకవర్గం ఇన్ఛార్జిని పిలిపించుకొని జగన్మోహన్ రెడ్డి స్వయంగా క్లాస్ తీసుకుంటాడని కూడా చెప్పినారు. అంటే ఈరోజు రేపు రాబోయే కాలంలో పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలకు గుర్తింపు ఇవ్వాలనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు. దానికోసమే ఈ కార్యక్రమము, ఈ ఫోటోలు, ఈ ఐడెంటిటీ కార్డు. ఇది నాకు తెలిసి భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఇంతమంది కార్యకర్తలకు ఫోటోలు తీసుకొని వాళ్ళ డేటా అంతా కూడా సెంట్రల్ ఆఫీస్లో పెట్టుకొని అందరికీ కూడా ఐడెంటిటీ కార్డు ఇచ్చేటువంటి పార్టీ భారతదేశంలో ఏదైనా ఏంటంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అవుతుంది రాబోయే కాలంలో. ఈరోజు తెలుగుదేశం వాళ్ళు చెప్పుకుంటున్నారు, మాది నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, తర్వాత మా దాంట్లో కార్యకర్తలే మా దాంట్లో బలము, మా కార్యకర్తలందరికీ కూడా ఉందని. ఏ ఒక్క కార్యకర్త కన్నా వాళ్ళ దాంట్లో ఐడెంటిటీ కార్డు ఉందేమో అడగండి.
కానీ రేపు ఈ అయిపోయిన తర్వాత ఉగాదికి ఇదే ఆదోని నియోజకవర్గంలో దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది కార్యకర్తలకు ఐడెంటిటీ కార్డు వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. కాబట్టి అంత ఇంపార్టెన్స్ ఉండేటువంటి కార్యక్రమాన్ని అంత ఆషామాషిగా తీసుకోవద్దు, ఇది చాలా సీరియస్ కార్యక్రమం అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నా. ఈరోజు చాలా కొంతమంది ఇందాక కల్పలతారెడ్డి గారు చెప్పారు, ఎవరైనా దీంట్లో కమిటీలోకి రావాలంటే మాది రేషన్ కార్డు పోతుంది, మాకు పథకాలు పోతాయి, అవతల చెప్తుంటారు నీ పథకం తీసేస్తాను. వాళ్ళ మీ పథకాలు తీసేస్తేనో మీకు ఇబ్బంది పెట్టాలని చూస్తేనో మీకు కొండంత అండగా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఉంటారు. అట్లా చేసే వాళ్ళ తోలు తీస్తాడు కూడా ఏం పర్లేదు, సొలకాలు తీసుకొని కొట్టారు, ఆ భయం అవసరం లేదు. కానీ ఎవరికైనా పొరపాటున చిన్న పథకం పోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ పోయిన పథకం పోయినటువంటి కార్యకర్తకు అంతకు పదింతలు మేలు చేసే కార్యక్రమం ఈ కార్డు ద్వారా జరుగుతుంది. కాబట్టి ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా పోలీసులు అంటారా, కేసులు అంటారా, ఇంకా ఎగిరే పోయి తెలుగుదేశంలో ఎగిరెగిరి పడేది ఇంకా ఒక రెండు సంవత్సరాలే. రెండు సంవత్సరాలు పోతే ఎలక్షన్ మూడు వస్తుంది. గవర్నమెంట్ వచ్చాక ఎవరెవరు ఎగిరి పడినారో కింద పడితే వాళ్ళ కాళ్ళన్నీ కూడా ఇరుగుతాయి, వాళ్ళ కాళ్ళు ఇరిగే కార్యక్రమం కూడా ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మేము కూడా చెప్తా ఉన్నాం. మిమ్మల్ని ఏ తెలుగుదేశం కార్యక తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్తా ఉన్నాం, ఏ తెలుగుదేశం కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారో అందరు కూడా రాసి పెట్టుకోండి. ఇబ్బంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతకు మూడంతలు ఇబ్బంది పడతారనే విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నాం. ఇక్కడ బీజేపీ తెలుగుదేశం కూటమి కార్యకర్తలు కూడా చెప్తున్నాం. అంత ఈజీగా ఈరోజు ఎగిరెగిరి పడితే రేపు కాళ్ళు ఇరుగుతాయనేది అందుకే నేను చెప్తాను నేను. కాబట్టి ఈరోజు కొంతమంది అధికారులు ఉన్నారు, ఈరోజు ఇక్కడ ఇబ్బంది పెట్టింటారు మన కార్యకర్తలను. రేపొద్దున అధికారంలోకి వచ్చాక పక్క నియోజకవర్గమో లేకుంటే నా నియోజకవర్గానికి వస్తారు, సార్ నేను బాగా పనిచేస్తా, నీకు కావాల్సిన పని చేస్తా, నన్ను వేయించుకోండి సార్ అని. ఈడేమో ఇబ్బంది పెట్టింటాడు, ఆడ నన్ను కాకాపట్టి పోస్టు తీసుకుంటాడు. కానీ వాళ్ళకు కూడా చెప్తున్నా, అది దానికి పుల్ స్టాప్ పడింది, అది జరగదు. ముందే మేము లిస్టు తీసుకుంటాం, ఏ నియోజకవర్గంలో ఏ అధికారులు మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో మొత్తం ఎమ్మెల్యేలకు ఆ లిస్ట్ ఇస్తాం. ఆ పేర్లో మీరు మళ్ళీ ఎవరిని పోస్టింగ్ అడగకూడదని కూడా ఎమ్మెల్యేలకు కూడా ఖచ్చితంగా చెప్తాం, అధికారులకు కూడా చెప్తాం, వాళ్ళని పోస్టింగ్ ఇవ్వద్దని.
ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు చూస్తున్నాం, ఈ తాలూకాలో ఇబ్బంది పెడతారు, పక్క తాలూకాలో పోస్టింగ్ తెచ్చుకుంటారు. కాబట్టి అది కూడా జరగదని కూడా గుర్తు పెట్టుకోమని కూడా అధికారులకు కూడా చెప్తా ఉన్నా. మీరు గవర్నమెంట్ ఉద్యోగులు, ఉద్యోగం చేయండి, అందరికీ న్యాయం చేయండి. అటువంటి అధికారులను మేము మేము కూడా గౌరవిస్తాం. అందరు అట్టే ఉండాలని చెప్పడం లేదు, కానీ కొంతమంది మాత్రం ఓవర్ యాక్షన్ ఎక్కువైంది, వాళ్ళు మాత్రం ఇబ్బంది పడతారని కూడా సభాముఖంగా కూడా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మనం ఎవ్వరం కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. భయం అనేది నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో ఎక్కడ ఉండదని అనుకుంటున్నాను. ఎందుకంటే మన నాయకత్వం అలాంటిది. భారతదేశంలో పెద్ద పెద్ద నాయకులు కూడా సోనియా గాంధీని చూస్తే ప్యాంట్లు జరుపుకునేటువంటి పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి గారు నలభై సంవత్సరాల యువకుడిగా ఉండి ఆమెకు ఎదురు తిరిగి ఒంటరిగా పార్టీలో వచ్చి బయటకు వచ్చి పదహారు నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి పార్టీ పెట్టి పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చినటువంటి దమ్మున్నటువంటి నాయకుని నాయకత్వంలో పనిచేసేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవ్వరు కూడా భయపడరు అనేటువంటి విషయము అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ తాటాకు చప్పుళ్ళకి ఎవరు కూడా ఇక్కడ భయపడటానికి కుందేలు లేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింహాలు ఉన్నాయనేది గుర్తుపెట్టుకోమని కూడా గుర్తు చెప్తా ఉన్నాం. కాబట్టి రేపు ఏ రేపు ఎలక్షన్లు వస్తే ఆదోనిలో అన్నిటికంటే ఆల్ఫాబీటాలో కర్నూలు జిల్లాలో ఆదోని ఫస్ట్ ఉంటుంది. రేపు ఆదోని రేపు రాబోయే ఎలక్షన్లలో కూడా ఆదోని కర్నూలు జిల్లాలో ఫస్ట్ గెలిచే సీటు ఆదోని అవుతుంది ఆల్ఫాబీటా ప్రకారం కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఆ పక్క నాయకులంతా భ్రష్టు పెట్టినారో కూడా అర్థమవుతుంది, పిల్లలకు తెలిసిపోతే మీకు ఆదోని కాదు, వాళ్ళు చేసేటువంటి ఈ కార్యాలన్నీ మాకు కర్నూలు దాకా కూడా తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ సీట్ ఆదోని అవుతుంది, భయమే లేదు. ఇందాక మామ చెప్పినాడు, మొత్తం ఇంతవరకు న్యాయం జరగలేదని బాధపడేటువంటి కార్యకర్తలందరికీ న్యాయం చేస్తారు, మా వాళ్ళకు అన్యాయం చేసిన వాళ్ళ కథ కూడా చూస్తానని కూడా చెప్పినాడు. చెప్పినాడంటే చేస్తాడు కూడా, దాంట్లో ఏం డౌట్ లేదు. కాబట్టి రెండు సంవత్సరాలు మనకు పరీక్షాకాలం ఈ రెండు సంవత్సరాలు దాటితే ఎలక్షన్ మూ మూమెంట్ వస్తుంది. ఆ ఈ రెండు సంవత్సరాలు మనము ఈ పరీక్షను సమర్థవంతంగా ఎదుర్కొని అన్ని కమిటీలు వేసి మన కా పార్టీ కార్యక్రమాలన్నీ కూడా సజావుగా ముందర తీసుకుపోతే ఖచ్చితంగా మంచి రోజులు కార్యకర్తల పార్టీ రాబోతుంది. మంచి రోజులన్నీ కూడా మాకు నాయకులకు కాదు, రేపు మంచి రోజులన్నీ కూడా కార్యకర్తలకే వస్తాయని కూడా ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాట మీకు చెప్తున్నాను. ఇదేదో మా మాటలు, మీకేదో మాయ మాటలు చెప్పడానికి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో చెప్పే మాట మాతో అదే. మీరు కూడా చాలా సోషల్ మీడియాలో వింటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కమిటీ కార్యక్రమాలను మాత్రం.